తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా బోనాల పండుగను జరుపుకోవడానికి ప్రభుత్వం సహకరిస్తుందని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ విజయశాంతి అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని మూసాపేట్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గురువారం టీపీసీసీ ఉపాధ్యక్షుడు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్తో కలిసి బోనాల పండుగను పురస్కరించుకుని ఆలయాల వద్ద సౌకర్యాల కల్పన కోసం ప్రభుత్వం విడుదల చేసిన చెక్కులను సంబంధిత ఆలయ కమిటీలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణలో తొలి పండుగ బోనాలని, వాటి నిర్వహణ కోసం ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని తెలిపారు.
జరిగింది. ప్రాముఖ్యత గుళ్ళకి అందరికీ అన్ని గుళ్ళకి ఆర్థిక సాయం అందించాలని ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఎమ్మెల్సీగా మొదటిసారి మీరు ఎన్నికయ్యారు కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుందని పొన్నం ప్రభాకర్ గారు నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తానని నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా మన అసెంబ్లీ కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు బండి రమేష్ గారు, మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ప్రభుత్వం అధికారులు, గుడి చైర్మన్ గారు ఇలాగా బాగా జరిగింది.
అన్న చేయి కొంచెం పైకి లేపు.
యావత్ తెలంగాణ బోనాలని పండుగ.